Happy new year అందరికీ.
Happy new year. Hello everyone, welcome back to my channel Anjali Trends. December 31st night vlog అయితే welcome అందరికీ. ఇప్పుడు టైం అయితే 11 అవుతుంది, 10:59. ఇప్పుడైతే ముగ్గులు వేయడం స్టార్ట్ చేస్తున్నాను. లేట్ అయిపోయింది ఆల్రెడీ, 10కే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను కానీ chutki అస్సలు పడుకోలే అనమాట. సో ఇప్పుడు పడుకుంది. సో ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకు ఇప్పుడు పడుకున్న chutki అని అంటే ఇదే నా న్యూ ఇయర్లో ఒక వన్ ఆఫ్ the resolution కూడా ఇదే అనమాట. చుట్కీని తొందరగా పండుకోబెట్టాలి, అస్సలు పడుకోదు, నైట్స్ చాలా యాక్టివ్ అయిపోతుంది అనమాట. డే 1 నుంచి కూడా అంతే. సో ఈ 2025లో అయినా చుట్కీని 9:30కి అలా పడుకోబెట్టడానికి ట్రై చేయాలి, ఇదొక రిజల్యూషన్. సో ఆ రిజల్యూషన్ ముచ్చట్ల తర్వాత కానీ ఫస్ట్ అయితే వెళ్ళి ముగ్గులు వేద్దాం రండి. ఆల్రెడీ బావ అయితే చలిమంట వేసాడు. చాలా వీడియోస్లో చెప్పాను కదా, చలికాలం వచ్చిందంటే చాలు మేము చలిమంట వేసుకుంటామని. సో రోజులాగానే ఈ రోజు కూడా చలిమంట అయితే వేసాడు బావ. సో నేనైతే ఇంకా ఊడ్చి అలికేస్తున్నాను, ఇంకా ముగ్గేయాలి కదా ఫాస్ట్ ఫాస్ట్గా అనేసి. ఇలా సింపుల్ ముగ్గు అయితే వేశాను, ఇంకా కలర్స్ నింపడమే. నేను ఈ పని చేస్తుంటే మా బావ ఏం పని చేస్తాడో చూడుల్లి.
ఉన్నట్టుండి గుండె వంద కట్టుకుంది, ఎవరంట ఎదురైనది, సంతోషాలే నిండే బంధమల్లుకుంది, ఎప్పుడంట ముడి పడినది నేనా నేనా.
చూసారు కదా, అలా పాటలు పాడుకుంటూ చలిమంట దగ్గర ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట ప్రశాంతంగా. సో నేనైతే ముగ్గు వేస్తున్నాను. ఇక్కడ చూడండి, వేరే వాళ్ళైతే మంచిగా ముగ్గులు వేసుకుంటూ డీజే బయట పెట్టుకొని డీజే బాక్స్ మంచిగా డ్యాన్స్లు చేస్తారు. ఇక్కడ మా ఫ్రెండ్ ఆల్రెడీ ముగ్గు వేసి కంప్లీట్ చేసి లోపలికి వెళ్ళిపోయింది అనమాట. చూడండి తన ముగ్గు బాగుంది కదా, ముగ్గు నచ్చితే కామెంట్ చేయండి. ఈ లోపే 12 అయితే అయిపోయింది. So happy new year.
happy new year అందరికీ, హ్యాపీ new year. అందరూ ఈ కొత్త సంవత్సరంలో మీరు కోరుకునేవన్నీ జరగాలి. ఒకవేళ కోరుకున్నవన్నీ జరగకపోయినప్పటికీ కూడా జీవితంలో హ్యాపీగా ఉండాలి. కోరుకున్నది జరగనప్పుడు ఉన్న జీవితంతో సర్ది పెట్టుకోవాలి, అదే జీవితం.
విన్నారు కదా మా బావ మోటివేషనల్ వర్డ్స్. సో మా బావ లాంటి పర్సన్ పక్కన ఉండడం వల్లనే కొన్ని కొన్ని విషయాలల్లో అప్పుడప్పుడు నేను డిసప్పాయింట్ అయినా అలాంటి మోటివేషనల్ వర్డ్స్ వింటూ నేనైతే మోటివేట్ అవుతా ఉంటా. ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడైతే నా ముగ్గు రెడీ అయింది. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ చిన్న ముగ్గు వేయడానికి నాకైతే ఒకటైందనమాట. నైట్ 11కి స్టార్ట్ చేస్తే ఎందుకు 2 గంటలు పట్టిందంటే chutki మధ్యలో మధ్యలో లేస్తా అంటే నేను వెళ్ళి పండుకోబెట్టడం రావడం అట్లయితే లేట్ అయింది. 1కి ముగ్గు అయిపోయిన తర్వాత ఇక పడుకొని ఇంకా మార్నింగ్ అయితే లేసాము. ఇది మార్నింగ్ లుక్ అనమాట ముగ్గుది. గంటలు అయ్యేది 2 గంటలు పట్టింది నైట్ ముగ్గు, 1 అయింది. సో అందుకే వీడియో ఏం రికార్డ్ చేయకుండా పడుకున్నాను. 7కి అయితే లేసాను. ఫ్రెష్ అప్ అయ్యి బ్రష్ చేసి హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇది కూడా ఒక చేంజ్ అనమాట. అంటే ఇయ్యాలే తాగుతలేను, చేంజ్ అనేది ఈ డే నుంచే స్టార్ట్ కావద్దు, జనవరి 1 నుంచే స్టార్ట్ కావద్దని చెప్పేసి నేను 10 డేస్ అవుతుంది రోజు ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్ కాబట్టి. సో ఆ 10 డేస్ ఆల్రెడీ ప్రాక్టీస్ అయినట్టుంది కాబట్టి న్యూ ఇయర్లో కూడా అదే అనమాట. కొన్ని కొన్ని అయితే పెట్టుకున్నాను, రిజల్యూషన్స్ అనేం కాదు కానీ కొన్ని చేంజ్ చేసుకోవాలని చెప్పేసి ఇది అనమాట. ఇదొకటి. సూన్ సూన్ ఇంకా వ్లాగ్స్లో నేను ఏమేమి చేంజ్ చేసుకుంటున్నాను అని చెప్పేసి, నా రిజల్యూషన్స్ ఏంటి అని చెప్పేసి అన్నీ వీడియోలో చెప్తాను. new year అంటే పెద్ద చేంజ్ ఏమున్నది, ఇప్పుడు ముగ్గులు వేసుకున్నాం అయిపోయింది, పార్టీ చేసుకున్న వాళ్ళు నైట్ అంతా పార్టీ చేసుకుంటారు, మళ్ళీ as usual every day morning లాగానే మనకైతే స్టార్ట్ అయిపోతుంది. కాకపోతే ఒక హోప్ ఏంటంటే మనము పాస్ట్ ఇయర్లో జరిగిపోయిన ఇయర్లో అంటే 2024లో చేయలేని కానీ ఈ సంవత్సరంలో అయితే ఏమో అన్న హోప్తోని ఒక హ్యాపీనెస్తోనైతే ఇయర్ అయితే స్టార్ట్ చేస్తాము అంతే కదా. నేను కూడా 2024లో సేమ్ అదే ఎగ్జైట్మెంట్తోని ఈ ఇయర్ నా channel monetization కావాలి అన్న హోప్తోనే స్టార్ట్ చేసిన. ఆ ఇయర్ అయిపోయింది కానీ ఛానల్ అయితే monetization కాలేదు. సేమ్ అదే హోప్తోని ఈ 2025లో కూడా ఉన్నాను. సో ఈ ఇయర్ ఏమవుతుందో చూద్దాం.
2024లో కానీ నా channel monetization 2025లో అవుతుంది కావాలి అని అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో. అదే టార్గెట్ నాది ఈ ఇయర్లో. అలా హాట్ వాటర్ తాగుతుండగానే chutki అయితే లేసింది.
Good morning, happy new year. ఏడద్దు. Happy new year Chutki, happy new year.
Madam ఈరోజు లేసుడే క్రాంకే లేచింది, అందుకే నేను ఇంకా వీడియో అయితే రికార్డ్ చేయలేదు. దాని తర్వాత చుట్కీని అయితే బ్రష్ చేసి స్నానం చేపించి ఫ్రెష్ అప్ చేపించి బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేశాను. ఓట్స్ తిన్నదనమాట. ఇంకా నేను కూడా ఇల్లు ఊడ్చుకొని తూడ్చుకొని దేవుడికి అయితే మొక్కేసుకొని ఇంకా వంట అయితే చేశాను. new year స్పెషల్స్ ఏంటో chutki చెప్తుంది చూడుల్లి.
ఏంటి చుట్కది? చారు. చారు. ఏంటి మన new year స్పెషల్స్ చెప్పు. చారు, ఆలు ఫ్రై, వేడి వేడి అన్నం. ఏంటిది ఇది? ఇదేంటి ఇది? chutki కోసం.
అర్థమైందా మా chutki కిల్కిల్ భాష? సో అది అన్నమాట మా chutki భాష. అది సపరేట్, అది ఎవరికి అర్థం కాదు, అది ఓన్లీ చుట్కీకి మాత్రమే వస్తుంది. సో మా new year స్పెషల్స్ అయితే ఆలూ ఫ్రై అండ్ చారు అనమాట. ఎందుకు నాన్ వెజ్ లేదంటే దాని ముందు సండేనే తిన్నాము, మళ్ళీ ట్యూస్డేనే తిన్నామని చెప్పేసి ఈరోజు అయితే చికెన్ తెచ్చుకోలేదు. మాకు హైదరాబాద్లో అయితే ఎస్పెషల్గా మటన్ నచ్చదనమాట. సో అందుకే ఆలూ ఫ్రై చారు మించిన నాన్ వెజ్ కర్రీ ఏదైనా ఉంటుందా? ఇది ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. సో అందుకే మేమైతే న్యూ ఇయర్కి ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాము. మీరు న్యూ ఇయర్కి ఏం స్పెషల్ చేసుకున్నారు? చికెన్, మటన్, ఫిష్ లేకపోతే ఏమైనా వెజ్ కర్రీస్ అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. యూజువల్గా ఏ new year అయినా ఇంతే, కాకపోతే నాన్ వెజ్ వండుకుంటాం కావచ్చు. ఈసారి అయితే వెజ్ వండుకున్నాము. కేక్ కట్టింగ్స్ అయితే పెద్దగా చేయమన్నమాట. మా బావకి పెద్దగా కేక్ కట్టింగ్స్ అంటే ఇష్టం ఉండదు. సో అందుకే మేము న్యూ ఇయర్కి కేక్ అయితే కట్ చేయం. కొంతమందికి ఇష్టం ఉంటుంది, వాళ్ళు చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలా ప్రశాంతంగా ఇయర్ అయితే స్టార్ట్ అయింది. ఇంతే ప్రశాంతంగా 2025 కూడా గడిచిపోవాలని అనుకుంటున్నాను. కానీ అట్లేం ఉండదు, అప్స్ అండ్ డౌన్స్ కామన్గా ఉంటూనే ఉంటాయి. సరే, అవి వచ్చినా కూడా దానికి ఎదురెళ్ళే అంత శక్తిని మనకు దేవుడు ఇయ్యాలని కోరుకోవడమే తప్ప అంతకు మించి ఏం చేయలేం.
ఇలా సింపుల్గా మేమైతే new year సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ముందు ముందు అయితే ఇలాంటి వ్లాగ్స్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. 2024 new year వ్లాగ్లో కూడా చెప్పాను, 2024లో నా ఛానల్ అయితే monetization అవుతుంది అన్న హోప్ అయితే నాకున్నది అని చెప్పిండు.
2024 కూడా అయిపోయింది, కానీ మన ఛానల్ అయితే ఇంకా monetization కాలేదు. మినీ monetization కి అయితే దగ్గరలో ఉందన్నమాట. సో ఈ ఇయర్ అయినా మన channel monetization కావాలి అని కోరుకుంటున్నాను. సో మీరు కూడా మన ఛానల్ని చూసి ఎంకరేజ్ చేయండి. మీరు చేయాల్సింది ఏం లేదు, వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. అదే మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసే హెల్ప్. ఎందుకు స్కిప్ చేయకుండా అని పాయింట్ అవుట్ చేస్తున్నానంటే, నేను ఏ వీడియో పెట్టినా, 10 మినిట్స్ వీడియో పెట్టినా, 3 మినిట్స్ వీడియో పెట్టినా, లేదు 5 మినిట్స్, 20 మినిట్స్, ఎన్ని మినిట్స్ వీడియో పెట్టినా కూడా దాని యావరేజ్ డ్యూరేషన్ మాత్రం 2 మినిట్సే ఉంటుందన్నమాట. సో అందుకే నాకు వాచ్ అవర్స్ అనేది వస్తలేవు అనమాట. అందరు ఏం చేస్తారు, స్కిప్ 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 కొట్టుకుంటా అది 30 నిమిషాల వీడియో అయినా కూడా 2 నిమిషాలు చూస్తున్నారు. సో అందుకే వాచ్ అవర్స్ ఇంత లేట్ అవుతున్నాయి అనమాట. సో నా శ్రేయోభిలాషులకి చెప్పదగింది ఏంటంటే, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు అలా స్కిప్ చేయకుండా వీడియో అంతా చూస్తేనే మన ఛానల్ తొందరగా monetization అవుతుంది, తొందరగా వాచ్ అవర్స్ అయితే అవుతుంది. సో తొందరగా monetization కావాలంటే ఏం చేయాలి, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి. సో అంతే అనమాట ఈ వీడియో నేను చెప్పాలనుకున్నది. అంతే. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Tata, bye bye.